వంద రోజులు ఎలా ఉన్నారండి?
మేము వంద రోజులు ఒక ఇంట్లోనే ఉంటే నువ్వు ఒక రోజులు వంద ఇంట్లో ఉంటావు, అది ఎలా సాధ్యం? మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
మీ పేరు ఆక్సిజన్ అండి?
ఎందుకు?
మీరు దూరం అవుతున్న నుంచి నాకు ఊపిరి ఆడట్లేదు.
ఇక ఓటీటీని షేక్ చేస్తున్న sudigali sudeer, ఇదేం క్రేజ్ స్వామి అంటున్న నెటిజన్స్. సుడిగాలి సుధీర్కి తెలుగు ప్రేక్షకుల్లో మంచి ఆదరణ, గుర్తింపు ఉంది. మరి నటుడిగా, హీరోగా, అటు కమెడియన్గా, డాన్సర్గా తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించాడు. మరి ఇప్పుడైతే ఓటీటీలో sudigali sudeer సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తున్నాడు. sudigali sudeer ఈ పేరుకు తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్లో అయితే ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒక చిన్న మెజిషియన్గా తన కెరీర్ని అయితే ప్రారంభించాడు సుధీర్. ఇక ఆ తర్వాత నుండి కామెడీ షోలో, స్కిట్లలో యాక్ట్ చేసేందుకు వెళ్ళాడు. ఇక ఆ తర్వాత టీమ్ లీడర్ కూడా అయ్యాడు. మరి ఆ తర్వాత హోస్ట్గా మారిపోయాడు. ఎన్నో అద్భుతమైన షోస్కి యాంకర్గా చేశాడు, చేస్తున్నాడు కూడా. ఇక ఆ తర్వాత హీరో అవతారం ఎత్తాడు మన సుధీర్. నిజానికి హోస్ట్గా ఉన్నప్పుడే సుడిగాలి సుధీర్కి ఒక చిన్న సైజ్ హీరోకి ఉన్నంత క్రేజ్ అయితే ఉండేది. మరి యూట్యూబ్లో ఏ వీడియో కింద చూసినా సుడిగాలి సుధీర్ ఫ్యాన్స్ హంగామా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ హీరో ఓటీటీని అయితే షేక్ చేస్తున్నాడు. సుడిగాలి సుధీర్కి అయితే బుల్లితెర మెగాస్టార్ అనే బిరుదు వచ్చేసింది. అయితే అది అంత తేలిగ్గా మాత్రం రాలేదు. కొన్నేళ్ళు సుధీర్ పడిన కష్టం, భరించిన అవమానాలకు నిదర్శనమని చెప్పవచ్చు ఆ బిరుదు. ఇక ఆ తర్వాత కానీ సుధీర్కు సినిమా అవకాశాలు రావడం మొదలయ్యాయి. హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. సరైన హిట్ కోసం సుధీర్ వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే సుధీర్ కామెడీ షోకి దూరమైన తర్వాత ఫ్యాన్స్ అయితే ఎంతగానో బాధపడ్డారు. వారం వారం టీవీలో చూసే తమ అభిమాన నటుడు, డాన్సర్, యాంకర్ కనిపించలేదని ఫీల్ అయ్యారు. అయితే ఫ్యాన్స్ కోసం సుధీర్ స్పెషల్ షోస్లో వచ్చి సందడి చేశాడు. ఇప్పుడు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో sudigali sudeer మరోసారి హోస్ట్గా మారిన విషయం తెలిసిందే. ఇక గతంలో యాంకర్ ప్రదీప్ చేసిన సర్కార్ గేమ్ షోకి సుధీర్ హోస్ట్గా చేస్తున్నాడు. ఇక సర్కార్ సీజన్ ఫోర్కి సుధీర్ హోస్ట్గా చేసిన నాలుగు ఎపిసోడ్స్ కూడా విడుదలయ్యాయి. మరి యాంకరింగ్ అంటే యాంకర్ ప్రదీప్కు మంచి గుర్తింపు ఉంది. కానీ ఆ షోకి ఏమాత్రం క్రేజ్ తగ్గకుండా సుధీర్ మెయింటైన్ చేస్తున్నాడు. నిజానికి ఆ క్రేజ్ మరింత పెంచాడనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు సుధీర్ సర్కార్ సీజన్ ఫోర్ ఓటీటీని షేక్ చేస్తుంది. ఆహాలో టాప్ టెన్లో సుధీర్ సర్కార్ సీజన్ ఫోర్ టాప్లో ఉంది. మరి ప్రతి ఓటీటీ ప్లాట్ఫామ్లో తమ ఓటీటీలో ఎక్కువ మంది ఆడియన్స్ చూస్తున్న సినిమాలు, వెబ్ సిరీస్ల గురించి ప్రకటిస్తూ ఉంటుంది. నిజానికి ఓటీటీలోనే టాప్ టెన్ అనే కేటగిరీ ఉంటుంది. ఇక అందులో ఎవరు ఎక్కువగా ఏ మూవీ చూస్తున్నారో దాంట్లో ఉంటుంది. మరి ఈ కేటగిరీలో ఆహా ప్లాట్ఫామ్లో టాప్ ప్లేస్లో Sudigali Sudheer Sarkar season four episode three అయితే ట్రెండ్ అవుతుంది. ఇక ఆహాలో ఉన్న ఎన్నో మూవీ, వెబ్ సిరీస్లను వెనక్కి నెట్టేసి ఇక ఆ గేమ్ షో ట్రెండ్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. మరి ఇది నిజంగా సుడిగాలి సుధీర్ క్రేజ్కి ప్రత్యక్ష ఉదాహరణ అనే చెప్పాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆహాలో sudigali sudeer Sarkar season four మీరు కూడా చూసేయండి.